ఇప్పుడు సమస్య పరిహారం అనే శీర్షికన దసరా శరన్నవరాత్రుల సందర్భంగా గాయత్రీదేవి అలంకారంలో భక్తులకు దర్శనమిస్తున్నటువంటి అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొంది వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో సంభవించే సమస్యలను అధిగమించటానికి ఎటువంటి సులభమైన పరిహార మార్గాలను పాటించాలో పరిశీలిద్దాం. ఎవరైనా సరే మానసిక అశాంతి ఎక్కువగా ఉన్నట్లయితే మానసిక అశాంతిని తొలగింపజేసుకొని మానసిక ప్రశాంతతను పొందటానికి ఈరోజు అన్నపూర్ణాదేవి చిత్రపటానికి మల్లెపూలతో పూజ చేయాలి. మల్లెపూల మాల అలంకరించి అమ్మవారికి పెరుగన్నం నివేదించాలి. అమ్మవారికి నివేదించిన పెరుగన్నాన్ని చుట్టుపక్కల వారికి పంచిపెట్టాలి. ఆలయంలో అమ్మవారి అలంకారాన్ని దర్శించి అమ్మవారికి పెరుగన్నం నివేదించి ఆలయ ప్రాంగణంలో భక్తులకు పంచిపెట్టినట్లయితే ఇంకా ఉత్తమమైన ఫలితాలను పొంది మానసిక అశాంతిని తొలగింపజేసుకుని మానసిక ప్రశాంతతను పొందవచ్చు. అలాగే ఉద్యోగంలో ఉన్నతి కోసం, ఉద్యోగంలో ప్రమోషన్లను సిద్ధింపజేసుకోవటం కోసం అన్నపూర్ణాదేవిని ఈరోజు తెల్లటి పుష్పాలతో పూజించి అమ్మవారికి కట్టె పొంగల్ని నివేదించి అమ్మవారికి నివేదించిన కట్టె పొంగల్ని ఆలయ ప్రాంగణంలో ఉన్న భక్తులందరికీ పంచిపెట్టాలి. కోరుకున్న ఉద్యోగం లభించాలన్నా, ఉద్యోగంలో మార్పుల నుంచి బయటపడాలన్నా అన్నపూర్ణాదేవికి కట్టె పొంగల్ని ఆలయంలో నివేదించి ఆ కట్టె పొంగలి ఆలయ ప్రాంగణంలో ఉన్న భక్తులకు పంచిపెట్టాలి. ఇలా చేస్తే ఉత్తమ ఫలితాలను పొందవచ్చు. అలాగే వ్యాపారంలో తీవ్రమైన నష్టాలు వస్తున్న వాళ్ళు ఎవరైనా సరే వ్యాపారంలో సంభవించే నష్టాలను నివారింపజేసుకోవటానికి, వ్యాపార వృద్ధికి ఈరోజు అన్నపూర్ణాదేవి చిత్రపటానికి తులసి దళాలతో పూజ చేయాలి, లేదా తులసి మాలను అన్నపూర్ణాదేవి చిత్రపటానికి అలంకరించాలి. ఆలయంలో అన్నపూర్ణాదేవి అలంకారానికి తులసి హారాన్ని సమర్పించి అమ్మవారికి చక్కెర పొంగల్ నివేదించాలి. అన్నపూర్ణాదేవికి నివేదించిన చక్కెర పొంగల్ని ఆలయ ప్రాంగణంలో ఉన్న భక్తులకు పంచిపెట్టాలి. ఇలా చేస్తే వ్యాపారపరంగా ఉన్నటువంటి నష్టాలను తొలగింపజేసుకొని వ్యాపార వృద్ధిని పొందవచ్చు. అలాగే ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులను తొలగింపజేసుకోవటానికి, రుణబాధల నుంచి సులభంగా బయటపడటానికి ఈరోజు అన్నపూర్ణాదేవిని జాజిపూలతో పూజించి అమ్మవారికి పాలతో తయారు చేయబడినటువంటి పదార్థాలను నివేదించాలి. తీవ్రమైన ఆర్థిక ఇబ్బందులు, తీవ్రమైన రుణబాధలు ఉన్న వాళ్ళు ఎవరైనా సరే జాజిపూలతో అన్నపూర్ణాదేవిని పూజించి అమ్మవారికి పాలతో తయారు చేయబడినటువంటి పదార్థాలను నివేదించి ప్రసాదంగా స్వీకరించిన, అందరికీ పంచిపెట్టిన ఆర్థిక ఇబ్బందులు, రుణబాధల నుంచి చాలా సులభంగా బయటపడవచ్చు. అలాగే విద్యార్థులు ఎవరైనా సరే ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నా విద్యలలో రాణించలేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నట్లయితే, మానసిక అశాంతి ఉన్నట్లయితే విద్యార్థులు విద్యలలో రాణించటానికి, జ్ఞాపక శక్తిని పెంపొందింపజేసుకోవటానికి, పోటీ పరీక్షల్లో అత్యున్నత స్థాయిలో రాణించటానికి అన్నపూర్ణాదేవిని ఈరోజు నందివర్ధనం పూలతో పూజించి అమ్మవారికి చామంతి పూలమాలను సమర్పించి శనగపప్పుతో చేసిన పాయసాన్ని సమర్పించి ఆ పాయసాన్ని ఆలయంలో భక్తులకు పంచిపెట్టాలి. అలాగే ఎవరైనా సరే ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నా సరే ప్రతి పనిలో ఆటంకాలు ఎక్కువగా ఎదురవుతూ ఉన్నట్లయితే, జీవితంలో ముందుకు వెళ్ళలేక ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నట్లయితే ఈరోజు అన్నపూర్ణాదేవికి చిత్రాన్నాన్ని నివేదించి అమ్మవారికి నివేదించిన చిత్రాన్నాన్ని ఆలయ ప్రాంగణంలో ఉన్నటువంటి భక్తులకు పంచిపెట్టాలి. ఇలా చేస్తే జీవితంలో తొందరగా ముందడుగు వేయటానికి ఈ పరిహారం చాలా చక్కగా ఉపయోగపడుతుంది. అలాగే వివాహం కాని వాళ్ళు ఎవరైనా సరే కోరుకున్న వ్యక్తిని జీవిత భాగస్వామిగా పొందాలంటే ఈరోజు అన్నపూర్ణాదేవి చిత్రపటానికి ఎర్ర గులాబీ పూలతో పూజ చేసి ఆ తర్వాత అమ్మవారికి తీపి పదార్థాలు నివేదించి బియ్యపు పిండితో తయారు చేయబడిన పదకొండు అట్లను ఎవరైనా ముత్తైదువకు వాయనంగా ఇవ్వాలి. అలా బియ్యపు పిండితో తయారు చేయబడినటువంటి పదకొండు అట్లు ముత్తైదువకు ఈరోజు అన్నపూర్ణాదేవిని పూజించి వాయనంగా ఇచ్చినట్లయితే మీరు కోరుకున్న వ్యక్తిని జీవిత భాగస్వామిగా పొందటానికి ఈ పరిహారం చాలా చక్కగా ఉపయోగపడుతుంది. అలాగే కుటుంబంలో సభ్యుల మధ్య విభేదాభిప్రాయాలు ఎక్కువగా ఉన్నప్పుడు వాటి నుంచి తొందరగా బయటపడటానికి, సభ్యులందరూ చక్కటి అభివృద్ధిని సాధించడానికి ఈరోజు అన్నపూర్ణాదేవిని ఆలయంలో దర్శించి అమ్మవారి అలంకారాన్ని దర్శించిన తర్వాత ఆలయం బయటికి వచ్చి గోమాత కనిపిస్తే గోమాతకు మూడు రకాలైన ధాన్యాలు తినిపించాలి. అంటే మూడు రకాల గ్రాసాలు గోమాతకు తినిపించి గోవు చుట్టూ ప్రదక్షిణలు చేయాలి. ఇలా చేస్తే చాలా వరకు కుటుంబంలో సభ్యుల మధ్య విభేదాభిప్రాయాలను తొలగింపజేసుకొని సభ్యులందరూ చక్కటి అన్యోన్యతతో వ్యవహరించడానికి అవకాశం ఎక్కువగా ఉంది. అలాగే విదేశీ గమన ప్రయత్నాలు విజయాలు సాధించాలంటే ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నా విదేశాలకు వెళ్ళాలన్నప్పుడు ఆటంకాలు ఎక్కువగా ఎదురవుతూ ఉన్నట్లయితే వాటి నుంచి బయటపడటానికి ఈరోజు అన్నపూర్ణాదేవిని సంపెంగ పూలతో పూజించి అమ్మవారికి వెన్నను నివేదించి లేదా వెన్నతో తయారు చేయబడిన పదార్థాలు నివేదించి వాటిని అందరికీ పంచిపెట్టాలి. ఇలా చేస్తే అన్నపూర్ణాదేవి అనుగ్రహం ద్వారా విదేశాలకు వెళ్ళటానికి, విదేశీ గమన ప్రయత్నాలకు ఏర్పడే ఆటంకాలను అధిగమించడానికి అవకాశం ఎక్కువగా ఉంది. అలాగే ఎవరైనా పోటీ పరీక్షలలో రాణించాలంటే, ఇంటర్వ్యూలకు వెళ్ళి మీ వాక్చాతుర్యంతో ఆకట్టుకోవాలంటే అన్నపూర్ణాదేవిని ఈరోజు తెల్ల కలువ పూలతో పూజించాలి. అన్నపూర్ణాదేవిని తెల్ల కలువ పూలతో పూజిస్తే పోటీ పరీక్షల్లో, ఇంటర్వ్యూలలో ఈరోజు మీ వాక్చాతుర్యంతో ఆకట్టుకోవటానికి అవకాశం ఎక్కువగా ఉంది. అలాగే భూ సంబంధమైన వ్యవహారాల్లో, కోర్టు సంబంధమైన వ్యవహారాల్లో మీకు విజయం కావాలంటే ఈరోజు ఆలయానికి వెళ్ళి అన్నపూర్ణాదేవి అలంకారాన్ని దర్శించి అమ్మవారి ఆలయ ప్రాంగణంలో తొమ్మిది ఒత్తులు వేసి నువ్వుల నూనెతో ఒక దీపాన్ని వెలిగించాలి. అలాగే కందులతో తయారు చేయబడిన పదార్థాలు అన్నపూర్ణాదేవికి నివేదించాలి. అన్నపూర్ణాదేవికి నివేదించిన కందులతో తయారు చేయబడిన ఆహార పదార్థాలు ఆలయంలో ఉన్నటువంటి భక్తులకు పంచిపెట్టాలి. ఇలా చేస్తే భూ సంబంధమైన వ్యవహారాల్లో, కోర్టు సంబంధమైనటువంటి వ్యవహారాల్లో ఆలస్యాన్ని నివారింపజేసుకొని చక్కటి సత్ఫలితాలను పొందవచ్చు. అదేవిధంగా ఈరోజు జాతక చక్రంలో అపమృత్యు దోషం ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఆ అపమృత్యు దోషం నుంచి సులభంగా బయటపడటానికి, ఆకస్మిక ధనప్రాప్తికి ఆలయంలో అన్నపూర్ణాదేవి అలంకారాన్ని దర్శించి పదకొండు ప్రదక్షిణలు చేసి పసుపు కుంకుమ పూలు పండ్లు ఉంచి ముత్తైదువకు తాంబూల దానం ఇవ్వాలి. ఇలా చేస్తే భర్తకు ఉన్నటువంటి అపమృత్యు దోషాన్ని నివారింపజేసుకోవడానికి అవకాశం ఎక్కువగా ఉంది. ప్రత్యేకమైన విధి విధానాలతో దసరా శరన్నవరాత్రుల సందర్భంగా అన్నపూర్ణాదేవి అలంకారాన్ని దర్శించండి. అన్నపూర్ణాదేవిని ప్రత్యేకమైన విధి విధానాలతో పూజించండి. అన్నపూర్ణాదేవి యొక్క అనుగ్రహానికి సులభంగా పాత్రలు కండి. ఇవి ఈనాటి భవిష్యవాణి కార్యక్రమంలో ముఖ్యమైన అంశాలు. రేపటి భవిష్యవాణి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.